రెండో విడత రుణమాఫీ నిధులు విడుదల చేసిన రేవంత్. లక్షన్నర లోపు ఉన్న వారి అకౌంట్లలో నిధులు జమ చేసిన సీఎం. ఆగస్టు పదిహేనవ తేదీలోపు మూడో విడత రుణమాఫీ చేస్తాం, ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటామన్న మంత్రి తుమ్మల. కొనసాగుతున్న పార్లమెంట్ సమావేశాలు, జనగణన ఆలస్యంపై చర్చ జరపాలని నోటీస్ ఇచ్చిన మాణిక్కం ఠాకూర్. వయనాడ్ ప్రకృతి బీభత్సంలో పెరుగుతోన్న మృతుల సంఖ్య, యాభై మంది దుర్మరణం, డెబ్బై మందికి తీవ్ర గాయాలు. వయనాడ్ ఘటనపై స్పందించిన మోదీ, మృతుల కుటుంబాలను ఆదుకుంటామన్న ప్రధాని. వయనాడ్ ఘటనపై స్పందించిన రాహుల్, మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపిన కాంగ్రెస్ అగ్రనేత. ఢిల్లీ స్టడీ సర్కిల్ కేసులో దర్యాప్తుకు కమిటీ నియామకం, ఏడుగురు నిందితులకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ. ఆగస్టు ఒకటో తేదీన చంద్రబాబు శ్రీశైలం పర్యటన, కృష్ణానదిలో జలహారతి ఇవ్వనున్న ఏపీ సీఎం. ఏపీలో ఎనిమిది మంది మున్సిపల్ కమిషనర్లతో సమీక్ష, సచివాలయంలో రివ్యూ చేసిన మంత్రి నారాయణ. జగన్ ప్రతిపక్ష హోదా పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ, పిటిషన్కు విచారణ అర్హత లేదన్న advocate general. Hyderabad Narsingi drugs కేసులో కీలక మలుపు, మరో ముప్పై మంది వీఐపీలను గుర్తించిన పోలీసులు. సైకిళ్లపై గస్తీకి రాచకొండ కమిషనరేట్ పోలీసుల శ్రీకారం, విజిబుల్ పోలీసింగ్కు ప్రాధాన్యతనిస్తోన్న పోలీసులు. హైదరాబాద్ వనస్థలిపురంలో దారుణం, సాఫ్ట్వేర్ ఇంజనీర్పై సామూహిక అత్యాచారం. తిరుమలలో ప్రసాదాల నాణ్యతపై టీటీడీ ప్రత్యేక దృష్టి, నాణ్యమైన నెయ్యి వినియోగించేలా చర్యలు. కర్నూలు జిల్లా గూడూరులో కిడ్నాప్ కలకలం, నిందితుల్లో ఒకరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు.
తిరువూరు నుంచి వివిధ రూట్లకు కొత్త బస్సులు, ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన ఎమ్మెల్యే. శ్రీశైలం జలాశయానికి పోటెత్తిన వరద, మరో రెండు గేట్లు ఎత్తేసిన అధికారులు. మహారాష్ట్రలో కురుస్తోన్న కుండపోత వర్షాలు, వరదలతో వాహనాల రాకపోకలకు అంతరాయం. కేరళలో కురుస్తోన్న కుండపోత వర్షాలు, మూడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. జార్ఖండ్ రైలు ప్రమాదంలో ముగ్గురు మృతి, పట్టాలు తప్పిన పద్దెనిమిది బోగీలు, కొనసాగుతోన్న సహాయక చర్యలు. ఒలింపిక్స్ మిక్స్డ్ ఈవెంట్లో భారత్కు మరో పతకం, కాంస్య పతకం సాధించిన మను భాకర్, సరబ్జోత్ సింగ్.